500 గడపకు మురుగునీరే జీవనాధారంగా మారింది జిల్లా కేంద్రంలో. రోగాలు నయం చేసే ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి నుండి వచ్చే కలుషిత నీరే తమ పాలిట శాపంగా మారిందంటూ మహిళలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. వివరాల్లోకి వెళ్తే అల్లూరి జిల్లా కేంద్రమైన పాడేరు మేజర్ పంచాయతీ పరిధిలోని సుండ్రుపుట్టు గ్రామంలో నివాసముంటున్న 500 కుటుంబాలకు మురుగునీరే ప్రధాన జీవన ఆధారంగా ఉందని, రక్షిత త్రాగునీటి సదుపాయం కల్పించాలని గ్రామ మహిళలు ఆందోళన వ్యక్తం చేశారు. సుండ్రుపుట్టు గ్రామంలో 500 గడపలలో సుమారుగా 3000 మంది జీవనం గడుపుతున్నారు. గ్రామంలో గత 5 ఏళ్ల క్రితం రక్షిత మంచినీటి పథకం ఏర్పాటు చేసి త్రాగునీటి సదుపాయం కల్పించారు. ఇటీవల రక్షిత మంచినీటి పథకం మరమ్మతులకు గురి కావడంతో త్రాగునీటికి తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని మహిళలు వాపోతున్నారు. త్రాగునీటి పథకం కోసం ఏర్పాటు చేసిన పైపులు డ్రైనేజీ మురుగు కాలువ గుండా ఏర్పాటు చేయడం వల్ల మురుగు కాలువల వద్ద ఉన్న పైపులు లీకేజీల వల్ల త్రాగునీటి పథకంలో మురుగునీరు వస్తుందని మహిళలు తెలిపారు. రక్షిత మంచినీటి పథకంలో సరఫరా అవుతున్న పైపు లైన్లు డ్రైనేజీ మురుగు కాలువల నుంచి పైప్ లైన్లు ఏర్పాటు చేయడం వల్ల జిల్లా ఆసుపత్రి నుంచి వచ్చే మురుగునీరు వ్యర్థాలు డ్రైనేజీలో కలుస్తుందని, డ్రైనేజీ పైపులు లీకేజ్ వల్ల డ్రైనేజీలో పారుతున్న వ్యర్థాలతో ఉన్న మురుగునీరు రక్షిత మంచినీటి పథకంలోకి మురుగునీరు వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. గత వారం రోజులుగా త్రాగునీటి పథకంలో మురుగునీరు వస్తున్న కారణంగా త్రాగునీటి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. వారం రోజులుగా రక్షిత మంచినీటి పథకంలో నెలకొన్న సమస్యను పరిష్కారం కొరకు గ్రామ పంచాయతీ అధికారులకు ఆర్డబ్ల్యూఎస్ అధికారుల దృష్టిలో పెట్టినా సమస్యను పరిష్కారం చేయలేదని ఆవేదన వ్యక్తం చేశారు. సుండ్రుపుట్టు గ్రామంలో త్రాగునీటి సమస్య పరిష్కారం చేయకుంటే ఆసుపత్రి వద్ద ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
మాది Alluri District అండి, సుండ్రుపుట్టు గ్రామము. మాకు 500 పైగా గడపలు ఉన్నాయి సార్. మాకేంటంటే మంచినీళ్ళు సమస్య వచ్చింది సార్. 10 రోజుల నుంచి మంచినీళ్ళు రావడం లేదు సార్. ఏంటి మంచినీళ్ళు ఎందుకు రావట్లేదని మేము వచ్చి చూసేసరికి హాస్పిటల్ డ్రైనేజ్ నుంచి మా మంచినీళ్ళు పైపు ట్యాంక్ ద్వారా వెళ్ళింది సార్. ట్యాంకు వెళ్ళడం వల్ల రంధ్రాలు ఏర్పడిపోయింది సార్. రంధ్రాల నుంచి మంచినీళ్ళ పైపు నుంచి ఆ హాస్పిటల్లో వచ్చే నీళ్ళంతా కూడా ట్యాంకులో చేరడం జరిగింది సార్. ఆ తాగిన తర్వాత మా గ్రామస్తులందరికీ కూడా ఆరోగ్యం అసలు బాగుండట్లేదు సార్. అందుకని సర్పంచ్ కూడా ఇన్ఫార్మ్ చేసాం సార్. వచ్చి బాగు చేస్తామన్నారు, ఇప్పుడు దాకా బాగు చేయించలేదు.
కొత్త పైపు లైన్ రామాలయం వీధి దాకా వేసి మాకు ట్యాంకుకి మంచినీళ్ళు ఇప్పించగలరని అధికారులను కోరుకుంటాం సార్. అలాగే కొత్త పైపు లైన్ వేయకుండా ఉంటే మేము హాస్పిటల్ ఎదురున ధర్నా చేయడానికి కూడా మేము రెడీగా ఉన్నాం సార్. కలెక్టర్ సార్ దృష్టికి తీసుకెళ్తారని మీకు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటాం సార్. నమస్కారం సార్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బద్నేని ధనలక్ష్మి, సుండ్రుపుట్టు గ్రామంలో 5వ వార్డు నెంబర్ని. మాకు మంచినీళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుందండి. 10 రోజులుగా కొళాయిలు రావట్లేదు. కారణం ఏంటంటే మురుగు కాలువలు, హాస్పిటల్ డ్రైనేజీ కాలువ మంచినీళ్ళ పైప్ మీద వదిలేశారు. దానివల్ల పైపు హోల్ పడేసి అక్కడ నీళ్లు దూరిపోయి ఆ నీళ్ళేమొచ్చి ట్యాంక్ లో వస్తుంది. ఆ నీళ్లు మాకు సప్లై చేసేసరికి వాటర్ అంతా మురుగుగా వస్తుంది, బాగా బ్లాక్ గా వస్తుంది. ఆ వాటర్ తాగడం వల్ల ఒక ఇద్దరు ముగ్గురి ఫీవర్ కూడా వచ్చింది. దానివల్ల మాకు ఈ కాలువలో పైపు తీసేసి కాలువ నుంచి పైకి పైపు పెట్టాలని కోరుకుంటున్నాము. అదే కనుక జరగకపోతే ఒకవేళ మేము కలెక్టర్ ఆఫీస్ కి కూడా వెళ్ళగలము, అక్కడ కంప్లైంట్ కూడా ఇస్తాము. మాకైతే మంచినీళ్ళు కావాలి. 10 రోజులు బట్టి వాటర్ కూడా రావట్లేదు. హాస్పిటల్ వాటర్ మాకు మంచినీళ్ళ పైప్ మీద వదిలేస్తున్నారు. దీనికి మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.
నమస్తే సార్, మేము సుండ్రుపుట్టు గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. అయితే మాకు అక్కడ మంచినీళ్ళు ట్యాంక్ అనేది ఒకటే ఉంది. మా గ్రామంలో మొత్తం 500 కుటుంబాలకు ఎక్కే ఉన్నాం సార్. అయినా సరే మా పైపు గుండా ఏంటంటే హాస్పిటల్లో వాడే ఆ వ్యర్థాలు మొత్తం కూడా పైపు హోల్స్ పడిపోయి మేము ట్యాంక్ క్లీన్ చేసి మళ్ళీ మంచి వాటర్ పెట్టుకుందాం అనేసరికి అంటే కాలువలో ఉన్న మొత్తం వ్యర్థాలన్నీ కూడా మోటార్ నుంచి ఆ ట్యాంకుకు రావడం జరిగింది సార్. ఆ వాటర్ మొత్తం కూడా చాలా డర్టీగా ఉంది, చాలా స్మెల్ గా ఉంది. ఆ తాగడం వల్ల ఇద్దరు ముగ్గురికి ఫీవర్ వచ్చింది సార్. అంతేపాటు గొంతు కూడా పట్టడం అనేది జరిగింది. ఆ వాటర్ ఒక్క రోజుకే చాలా బ్యాడ్ స్మెల్. అదేంటి ఇలా వస్తుందంటే ఒకసారి కాలువలో చూస్తే మొత్తం హాస్పిటల్లో వాడే వ్యర్థాలు మొత్తం కూడా మా పైపు గుండానే ఉంది సార్. అందువల్ల మాకు మా పైపు ఏం చేస్తారంటే ఆ కాలువ నుంచి తీసి పక్కన పెట్టించి మాకు మంచి వాటర్ సప్లై చేస్తారని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పటి వరకు మాకు వారం రోజుల నుంచి మంచి వాటర్ అనేది లేదు, ట్యాంక్ కూడా రావట్లేదు సార్. మేము చాలా ఇబ్బంది పడుతున్నామండి. అందుకు మా బాధని మీరు అర్థం చేసుకొని మాకు వెంటనే మా పైపులు మరమ్మతు చేసి మాకు మంచినీళ్ళు అందిస్తారని మేము కోరుకుంటున్నాం సార్. Thank you sir.